Hi viewers, అటు కవితకి ఇటు కేజ్రీవాల్కి కోర్టులు షాకుల మీద షాకులు ఇస్తూ ఉన్నా ఇద్దరు కూడా ఏమాత్రం వెనక తగ్గడం వల్ల మేమే తప్పు చేయలేదు అంటున్నారు. కవిత వచ్చేసి ఏకంగా జైలు నుంచి మూడు పేజీలు నాలుగు పేజీలు ఒక లెటర్ బయటకు ఇచ్చేస్తుంది. ఏంది అంటే అందులో చక్కగా ఏం చెప్తున్నారు, నేను ఏ తప్పు చేయలా, నన్ను కావాలని రాజకీయ కారణాలతో ఇరికించారు, నన్ను అప్రతిష్ట పాలు చేస్తున్నారు, నా ఫోన్ నెంబర్ కూడా రివీల్ చేసి నా యొక్క ప్రైవసీకి భంగం కలిగిస్తున్నారు. ఏంది అసలు ఇదంతా, ఇంత దారుణం, ఇంత అమానుషమా, ఒక ఆడ మనిషి పట్ల ఇలా అలానే సంథింగ్ ఆ బాధ అంతా వ్యక్తం చేస్తారు. ఆమె కేసులో కదా అరవింద్ కేజ్రీవాల్ అక్యూజ్డ్ వన్గా ఉంది, ఈమె ఈయనకి సంబంధించి ఈయన యొక్క అరెస్ట్ అక్రమం అని చెప్పేసి కోర్టుకి వెళ్తే కోర్టు ఏమంది, ఈడీ వల్ల ఇది ఏంటయ్యా అన్నారు. ఈడీ మొత్తం కోర్టు ముందు పెట్టారు. ఇందులో ప్రూఫ్లు ఎక్కడా లేవని చెప్పేసి ఈమె కవిత అంటుంది కదా, అరవింద్ కేజ్రీవాల్ ప్రూఫ్లు ఎక్కడ ఏమీ లేవని అంటున్నాడు కదా. వీళ్ళకి సంబంధించి గోవాకి సంబంధించి ఎన్నికల కోసం అడిగిన డబ్బు కానీ, ఢిల్లీకి సంబంధించి డబ్బులు అటు ఇటు చేతులు మారింది కానీ మొత్తం ప్రూఫ్లతో సహా ఈడీ కోర్టు ముందు పెట్టింది. Then court అవన్నీ చూసి అన్ని ఆధారాలు కరెక్ట్గానే ఉన్నాయ్యా, మీరేమో అసలు మీరు ఏ తప్పు చేయలేదు, మమ్మల్ని కావాలని ఇరికించారని అంటున్నారు, వీళ్ళన్నీ కరెక్ట్గానే చూపెట్టారు చూడండి అన్నట్టుగా చెప్తూ ఈయన మెయిన్ అరవింద్ కేజ్రీవాల్ వచ్చేసి ఏమని చెప్పినాడు, ముఖ్యమంత్రి అని చెప్పి. ఏ ముఖ్యమంత్రి అరెస్ట్ చేయకూడదా? నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి తప్పు చేస్తున్నప్పుడు అరెస్ట్ చేయకూడదా ఏంటి? ఆధారాలు చూపెట్టారు వాళ్ళు అన్నారు. మన కవితకు సంబంధించి కూడా అదే, ఎమ్మెల్సీగా ఉంది మహిళ, ఏ అరెస్ట్ చేయకూడదా? తప్పు చేసింది. దాన్ని ఇప్పుడు ఆమె కస్టడీని పొడిగించున్నారా? ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించేసి ఈ కోర్టులో వచ్చేసి విచారణ ఆమె అరెస్ట్ అక్రమం అంటే కాదు సక్రమం అన్ని ప్రూఫ్లు అని చెప్పేసి అన్నారు. ఫర్దర్గా వచ్చేసి అరవింద్ కేజ్రీవాల్ సుప్రీంకోర్టుకి వెళ్తానని అంటున్నాడు. ఈమె కవితకు సంబంధించిన ఇరవై తారీఖున రెగ్యులర్ బెయిల్ విచారణ అనేది ఉంది. ఈడీ వాళ్ళు చూపెట్టినటువంటి ప్రూఫ్లు ఏవైతే ఉన్నాయో అవి ఫేక్ అని వీళ్ళు ప్రూవ్ చేయాలి. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ కానీ కవిత కానీ ప్రూవ్ చేయాలి అవి ఫేక్, మొత్తం కూడా వాళ్ళు వాంటెడ్గా తీసుకొచ్చి పెట్టారు తప్ప అదంతా మేమేం చేయలేదు, మేము మాది కాదని చెప్పేసి. అండ్ ఆల్రెడీ సిబిఐ వాళ్ళు ఇప్పుడు కవితను విచారించాల్సి ఉంది కదా, then అప్పుడు కొంత ఇన్ఫర్మేషన్ లాగుతారు కదా. ఈడీ వాళ్ళు ఏవైతే సాక్ష్యాలు కోర్టుకు సబ్మిట్ చేస్తారో అది వీళ్ళు వీళ్ళు తీసుకొని దాన్ని తీసుకొచ్చి ముందు పెడతారు. సూపర్ సినిమాలో కానీ చెప్పు అన్నప్పుడు మిషన్ అరుస్తుంది, ఎందుకు నువ్వు తప్పు చెప్తున్నావు అని, అబద్ధం చెప్తున్నావు. అక్కడ మిషన్ అరవటం కాదు, సిబిఐ వాళ్ళు అంటారు మరి ఇదేంటి అంటారు. ఏంటిదంటే అందులో నిజం ఉంది. ఏంటి నిజం అంటే జరిగిన ట్రాన్సాక్షన్ తాలూకు ఈడీ వాళ్ళు సేకరించిన ప్రూఫ్లు. సో అటు అరవింద్ కేజ్రీవాల్ కావచ్చు, ఇటు కవిత విషయంలో కావచ్చు, వారు నిజంగా తప్పు చేయకపోయి ఉంటే అసలు ఈ రోజు లోపల ఉండేవాళ్ళు కాదు, ఇప్పటికిప్పుడే బయటకు వచ్చేవాళ్ళు. ఎక్కడో చోట ఏదోటి వాళ్ళు ఇరుక్కోబట్టే కోర్టు కూడా ఏమీ చేయలేకపోతుంది. ఎందుకంటే ఈడీ వాళ్ళు అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు. మన దేశంలో ఈ దర్యాప్తు సంస్థలకి వాటి డ్యూటీ వాటిని ప్రాపర్గా చేసుకొని ఇస్తే ఒక్కడు ఒక్కడైనా సరే తప్పు చేయాలంటే వణికిపోతాడు. కానీ ఏం చేస్తాం, అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు కనుసన్నలో పనిచేస్తుంటారు ఈ అధికారులు కూడా. బట్ ఈ అధికారులు ఏమంటారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నామంటారు. నిజం, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. సమాజంలో వంద మంది రాజకీయ నాయకులు ఉంటే అందులో తొంభై మంది రాజకీయ నాయకులు తప్పు చేశారు అనుకుంటే, ఒక అందులో యాభై మంది అధికార పక్షం వాళ్ళు అనుకుంటే నలభై మంది మీద కదా రైట్స్ చేయించేది వాళ్ళు. జరుగుతుంది కూడా అదే. ఈడీ కానీ సిబిఐ కానీ IT దాడులు జరిగినటువంటి మూమెంట్లో వాళ్ళు గగ్గోలు పెడతా ఉంటారు, ఏం మేమైనా మీరు చేయలేదని. వాళ్ళు కూడా చేస్తారు, కానీ వాళ్ళు అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు కావడంతో వాళ్ళ మీద దాడులు చేయరన్నమాట. మళ్ళీ వాళ్ళు ప్రతిపక్షంగా మారినప్పుడు వాళ్ళు వాళ్ళ మీద చేస్తూ ఉంటారు. ఇక్కడ సమస్యలు ఏంటంటే వీళ్ళు తప్పు చేయలేదని కాదు, ఏం వాళ్ళు చేయలేదు అన్నట్టుగా అడుగుతూ ఉంటారు ఇక్కడ అది. సో మీరు ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, ఈడీ దాడులు జరిగినా, సిబిఐ దాడులు జరిగినా, IT దాడులు జరిగినా మేమే తప్పు చేయలేదు దాడులు చేసుకోండి అని అన్నాడు అంటే అతను పర్ఫెక్ట్ అన్నట్టు. కావాలని మా మీద దాడులు చేస్తున్నారు, మమ్మల్ని ఇరికించడానికి దాడులు చేస్తున్నారు, మమ్మల్ని రాజకీయంగా బలిచడానికి దాడులు చేస్తున్నారు అని కనుక అంటూ ఉన్నట్టయితే అక్కడ వాళ్ళు తప్పు చేసినట్టే అండ్ ఎక్కడేదో మొత్తానికి దొరికినట్టు అని ఫీల్ అవ్వండి.